అందరికీ నమస్కారము. అంబర్పేట ప్రజలందరికీ నేను కాంగ్రెస్ పార్టీ దేవిరెడ్డి విజితారెడ్డి. ఈరోజు మన కేటీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ మీద ఏడుస్తున్నారు. మీరు ఏడ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, బాల్ ఎంత కొడితే అంత పైకి వెళ్తుంది. అలాగే మీకు ఏది చెప్పాలి ఏది చెప్పొద్దు అనేది కూడా నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతుండ్రు. ప్రజలు మిమ్మల్ని పిచ్చోళ్ళలాగా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళ పదవులు పోయినాయి కాబట్టి వీళ్ళకి ఏం అర్థమైతలేదు, ఏది వస్తే అదని. ఏ కేటీఆర్ గారు ఏమంటాడు, ఒక్క సీట్ రాదంటాడు. ఒకసారేమో బీజేపీలో కుమ్మక్క అవుతుండ అంటాడు, బీజేపీ కాంగ్రెస్ ఒకటి అంటాడు. మీ ఇద్దరు కుమ్మక్క అయినరు, బీజేపీ మీరు మీ చెల్లెల గురించి మీరు కుమ్మక్క అయినరు. మీటర్లకు స్టార్టర్లు అంటాడు, మోటార్లు పెడతాడు అంటారు, ఏదేదో అంటున్నారు, అన్ని పిచ్చి వాగులు వాగుతున్నారు. ఓడిపోయినప్పుడు కాంపు ఉండొచ్చు కదా, 10 ఏళ్ళు సంసారం చేసిరు కదా మీరు, తెలంగాణకు ఏముద్ధరించిర్రు? ఏంటంటే తెలంగాణ సెంటిమెంట్ తోని 5 ఏళ్ళు చూసిర్రు, ఇంకా అభివృద్ధి చేస్తారు. 5 ఏళ్ళు చూసి ప్రజలే ఓడగొట్టిండ్రు. ఎవరన్నా ఓడగొట్టిండ్రా? దీనికి రేవంత్ రెడ్డికి ఏం సంబంధం? మీరు చేసుకున్న కర్మ మీరు అనుభవిస్తుర్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా మంచి పరిపాలన అనుభవిస్తే ప్రజలు చూస్తారు కదా. మీరు చెప్పేది లేదు, నేను చెప్పేది లేదు, పార్టీలు చెప్పేది లేదు. కాబట్టి మీరు మానుకోండి ఒకరి మీద ఒకరు. నీవు 10 ఏళ్ళు వెళ్ళినట్టు ఇంకోరు కూడా రేవంత్ రెడ్డిని ఎవ్వరు ఎంటిక బీకలేరు. 10 ఏళ్ళు ఆయన గ్యారంటీ సీఎం, ముఖ్యమంత్రి ఆయన 10 సంవత్సరాలు ఉంటారు, రాసుకోండి. ఇంకోటి, మీకు ఒక్క సీట్ రాదు, పెద్దపల్లి మేమే గెలుస్తాం, అన్ని మీరే గెలుస్తారయ్యా. 16కు 16 మీరే గెలుస్తారు, మేము ఒక్కటి గెలవం, అన్ని మీరే గెలుస్తురు. లేదు చూద్దాం మరి, ఇంకొక 4 తారీఖు నాడు అన్ని బయట పడతాయి. మీరు అనుకుంటున్నారేమో, మీరు అన్నీ ఒక్క సీటు కూడా రాదు బీఆర్ఎస్ కు. ఎందుకంటే మేమే 13 సీట్ల వరకు గెలుస్తున్నాం, ప్రజలందరికీ తెలుసు. మీలాగా అబద్ధాలు చెప్పి మాటలు కోటలు దాటుతాయి. ఎన్ని అబద్ధాలు ఆడిండ్రు గతంలో? మా ముఖ్యమంత్రి దళితులు అన్నారు, ఎన్ని అన్నారు? మేము 6 పథకాలు 6 పథకాలు అంటున్నాం, 5 పథకాలు అయిపోయినాయి, ఇంకొక పథకం ఉంది, అది ఇప్పుడు రిలీజ్ అయిపోయినాక పదవులు అన్ని ఇచ్చేస్తాడు కదా. ఎందుకు తొందరపడుతున్నారు? ఇంకా ఎలక్షన్ అయిపోయినాక కూడా రేవంత్ రెడ్డి మీద ఏడుస్తున్నారు ఎందుకు మీరు? తండ్రి అదే ఏడుపు, కొడుకు అదే ఏడుపు. మీ చెల్లెలు అయితే జైల్లోనే ఉంది కదా, మరి అదెంత పెద్దది? మేము అట్లే అంటున్నామా? లిక్కర్ లిక్కర్ అని మేము అంటున్నామా? కొన్ని రోజులు ఆగండి, అందరు తప్పు చేస్తున్నారు కదా మీరు, అందరు ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు. అయినా మీరు ఇంకా కామ్గా ఉంటలేరు. కామ్గా నన్ను ఉంటే సానుభూతి పెరుగుతుంది, మీరు అలా ఉంటలేరు. ఎంతసేపు రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడైనప్పటి నుంచి మీకు భయం పుట్టుకున్నది. కేటీఆర్కు కేసీఆర్కు ఎన్ని నిందలు పెడుతున్నారు, అన్ని నిందలు పెడుతున్నారు. ఆ పార్టీలందరికీ నేర్పుతున్నారు మీరు. మీరు ఎంత నేర్పినా కానీ మీరు రేవంత్ రెడ్డిని ఏమీ చేయలేరు, రాసుకోండి. మాకు 13 సీట్లు వస్తున్నాయి, అక్కడ రాహుల్ గాంధీ కూడా గెలుస్తున్నాడు. మీరేం చేయలేరు, బీజేపీ పార్టీ ఏం చేయలేరు, రాసుకోండి. Thank you.
ఈ రోజు ఇంకో మాట మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు. అది ముక్కు లేదు ముఖం లేదు, ఏం మాట్లాడుతున్నారో ప్రజలంతా గమనిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి అయినాక బీజేపీలకు ఎందుకు పోతారో నాకు అర్థం కాలేదు. రేవంత్ రెడ్డి బీజేపీలకు పోతుండు, 30 మందిని తీసుకొని పోతున్నాడు ఎమ్మెల్యేలను అంటున్నాడు. ఎందుకు తీసుకుపోతాడు? చిన్న పిల్లగాడు అనుకోవాలా పెద్ద పిల్లగాడు అనుకోవాలా? ఏందయ్యా మీరు 10 సంవత్సరాలు పరిపాలన చేసిన వాళ్ళు మీరు ఇలా మాట్లాడుతుంటే నవ్వొస్తుంది మాకు. ప్రజలు కూడా ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అందరు అడుగుతున్నారు. ఎందుకు పోతాడు ఆయన బీజేపీలకు? ఏది పడితే అది రేవంత్ రెడ్డి మీద మాట్లాడుతున్నారు మీరు చిన్నపిల్లల్లాగా. మీకే డ్యామేజ్ అవుతుంది కేటీఆర్ గారు, మీరు అవన్నీ మానుకోండి.